శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ జీవన చక్రం రచన శ్రీనివాసరావు తిరుక్కోళ్ళూరు సత్యం చనిపోయి ఆ రోజుకి పన్నెండో రోజు అతని మరణం అతని కుటుంబానికి తీరని శోకంగా మారింది ఆడో నడుపుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న నలభై ఏళ్ల సత్యాన్ని బ్లడ్ క్యాన్సర్ భూతం అర్థవంతంగా అర్ధాంతరంగా మింగేసింది సత్యం అందనంత దూరాలకేగిపోయి అతనిపై ఆధారపడిన భార్యా బిడ్డలను దిక్కు లేని వారిగా మిగిల్చాడు ఆ కుటుంబాన్ని అనంత శోక సముద్రంలోకి నెట్టేసిన సత్యానికి ఇద్దరు పిల్లలు కొడుకు పదో తరగతి కూతురు ఏడవ తరగతి చదువుకుంటున్నారు అతని భార్య సత్యవతి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన పెద్దగా చదువు సంధ్యలు లేని సాధారణ ఇల్లాలు ఇంటికి పెద్ద దిక్కుగా నిలిచిన భర్త ఉన్న పలంగా కనుమరుగయ్యేసరికి సత్యవతి గుండెలు పగిలేలా రోధించింది ఆమెతోనే కలిసి ఉంటున్న సత్యవతి అత్తగారైన జానకమ్మ చెట్టంత కొడుకు దూరమయ్యేసరికి బోరున విలిపించింది ఆమె గుండెల్లో ఒకటే దిగులు చోటు చేసుకుంది భర్తకి దూరమైన తన చిన్న కోడలు సత్యవతి జీవితం ఏమైపోతుందోనని ముందు రోజే సత్యానికి జరపాల్సిన పెద్ద కర్మ తంతు తూతూ మంత్రంగా ఏదో జరగాలన్నట్టుగా జరిపో జరిగిపోయింది దూర భారాల నుంచి వచ్చిన బంధుగణంలో చాలామంది తలకు మించిన ఉన్నాయంటూ కార్యక్రమం ముగిసిన వెంటనే తమకు తమ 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 ఊర్లకు ప్రయాణమైపోయారు చనిపోయిన సత్యం ఆ కుటుంబంలో అందరికంటే చిన్నవాడు సత్యానికి ఇద్దరు అన్నయ్యలు ఒక అక్కయ్య ఉన్నారు అక్క సుభద్ర ఒడిశాలో భర్తతో పాటే ఎటువంటి బాధరాబందీ లేని వైవాహిక జీవితాన్ని సంతోషంగా గడుపుతుంది సత్యం పెద్దన్నయ్య చంద్రశేఖరం సిటీలో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ దర్పంగా దర్జాగా బతికేస్తున్నాడు చిన్నయ్య రామం బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఐదంకెల జీతంతో జీవితాన్ని హాయిగా ఆస్వాదిస్తున్నాడు తమ తమ్ముడు సత్యం ఆకస్మిక మరణంతో తోడబుట్టిన వారి గుండెల్లో బండరాయి పడ్డట్టుగా ముగ్గురి పరిస్థితి మహా ఇరకాటంగా తయారైంది తమ్ముడి భార్య పిల్లల జీవనానికి ఇబ్బంది లేకుండా ఏదో విధంగా ఆదుకోవాలని అమ్మ ఖచ్చితంగా చెబుతుందని వారికి బాగా తెలుసు ఎందుకంటే వాడొక్కడే జీవితమే సరిగ్గా లేదంటూ తల్లి ఎన్నోసార్లు బాధపడటం వారికి తెలిసిన విషయమే పెద్ద కొడుకు చంద్రశేఖరం తల్లి ఎలాగూ ఊరుకోదని తెలిసే పెద్ద కర్మ ఖర్చులన్నీ ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు సాయం చేశాడు అంతకన్నా అంటే తన వల్ల కాదని గట్టిగా చెప్పేయాలి అని కరాఖండిగా నిశ్చయించుకున్నాడు సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన రెండో కొడుకు రామం అలానే ఉన్నాయి తను అన్నయ్యలాగే పదివేల రూపాయల సాయాన్ని ఎలాగూ అందించాడు తరువాత అమ్మ ఎన్ని కారణాలు చూపించినా దమ్మిడి లేదని భార్యతో రహస్య మంతనాలు జరిపి మరి దృఢంగా నిర్ణయించుకున్నాడు ఆ ముగ్గురు అన్నదమ్ములకు ఏకైక తోడుబుట్టువైన సత్యం అక్క సుభద్ర మనసులో ఒకటే ఆలోచన చేసుకుంది తను ఆడపిల్ల అంటే మెట్టినింటి పిల్ల తమ్ముడికి తనేమి సాయం చేయగలదు అయినా కానీ తమ్ముడి పెద్దకర్మకి తన వంతుగా ఐదు వేల రూపాయలు ఇవ్వనే ఇచ్చింది ఇంతకన్నా తను చేసేదేమీ లేదు అని అమ్మకు స్పష్టంగా చెప్పేయాలని మనసులో గట్టిగానే బాస చేసుకుంది అందరి రకరకాల ఆలోచనలకు కారణం ముందు రోజు సాయంత్రమే జానకమ్మ తన ఇద్దరు కొడుకులకి కూతురికి రేపు ఉదయం అందరము కలిసి మాట్లాడుకోవలసిన కోవాలని మాట్లాడుకోవాలని చనిపోయిన సత్యం కుటుంబానికి జరిగిన దారుణానికి తగు పరిష్కార మార్గం ఆలోచించాలని మరీ మరీ చెప్పింది ఉదయమే ఎనిమిది గంటల వేళ జానకమ్మ కోరినట్టుగానే కుటుంబ సభ్యులంతా ఒకచోట సమావేశమయ్యారు హాల్లో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు కానీ అందరి మనసులోనూ తమ్ముడి కుటుంబ భారం ఎక్కడ తమ మీద పడుతుందో అన్న ఆందోళన ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అప్పటికే అక్కడికి వచ్చిన జానకమ్మ కుర్చీలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తుంది పెద్ద కొడుకు చంద్రశేఖరం ముందుగా నోరు విప్పుతూ చెప్పమ్మా ఇప్పుడేం చేద్దాం అంటూ తల్లిన ఆలోచనలో నుంచి బాహ్య ప్రపంచంలోకి తీసుకువచ్చాడు జానకమ్మ పెద్ద కొడుకు చంద్రశేఖరం మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ మీ నాన్నగారు బతికున్న రోజుల్లోనే మీ ముగ్గురు ఎలాగో గల జీవితంలో నిలదొక్కుకున్నారు ఆయన మన నుండి దూరం అయ్యాక చిన్నోడు ఇంటి పనులకే పూర్తిగా అంకితమైపోయి తన చదువుని అటక ఎక్కించాడు ఇప్పుడు వాడు మనకి దూరమయ్యాడు వాడి కుటుంబానికి తీరని కష్టమొచ్చి పడింది వాడు ఎలాగూ కుదురుగా చదువుకోలేక చదువుకోలేకపోయాడు తన పిల్లలనైనా బాగా చదివిద్దామని ఆశపడ్డాడు వాడి కోరిక నెరవేర్చడం మనందరి బాధ్యత అందుకు ఏం చేద్దామో మీరే చెప్పండి అంటూ జానకమ్మ తనకెదురుగా కూర్చున్న ముగ్గురు బిడ్డలను ఉద్దేశిస్తూ ప్రశ్నించింది పెద్ద కోడలు కలగజేసుకుంటూ అత్తయ్య గారు మా బతుకులే అంతంత మాత్రంగా భారంగా గడుస్తున్నాయి ఇక వాళ్ళ కోసం మేమేం చేయగలం కావాలంటే సత్యం కూతుర్ని మాతో పాటు తీసుకెళ్తాం నాకు సాయంగా మా ఇంట్లోనే ఉంటుంది ఈలోగా తన అన్న అవినాష్ నిలదొక్కున్నాక చెల్లెలి పెళ్ళి గట్రా వాడే చూసుకుంటాడు మనసులో నలుగుతున్న తన అభిప్రాయాన్ని నీళ్లు నములుతూ నెమ్మదిగా బయట పెట్టింది ఆమె కాస్త చాకచక్యాన్ని ప్రదర్శిస్తూ బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న కూతురు లాంటి దాన్ని పనిపిల్లగా ఆదరిస్తానంటావు సూటిగా ప్రశ్నించింది జానకమ్మ అత్తగారి మాటలకి పెద్ద కోడలు కాస్త విసురుగా లేకపోతే ఆ పిల్లని తీసుకెళ్ళి మా పిల్లలతో పాటే చదివించమంటారా ఈ రోజుల్లో చదువులు లక్షలతో కూడుకున్న పని మాకంత స్తోమత లేదు మా పిల్లలతోనే మాకు బండెడు బాధలు అంటూ తన అభిప్రాయాన్ని ఖరాఖండిగా చెప్పేసింది పక్కనే ఉన్న ఆమె భర్త భార్య మాటలని సమర్థిస్తున్నట్టుగా మౌనంగా ఉండిపోయాడు జానకమ్మ రెండో కొడుకు రామం వైపు చూసింది అతను తల్లి చూపులకు వివరణ ఇస్తున్నట్టుగా అవునమ్మా ఈ రోజుల్లో ఎవరి జీవితాలు వారికే భారమైపోతున్నాయి ఇంకొకరి జీవితాన్ని ఉద్ధరించాలంటే ఎక్కడ కుదురుతుంది అవినాశే తన టైన్త్ క్లాస్ చదువు ఆపేసి వాళ్ళ నాన్నలాగే ఆటో నడుపుకోవడమో మరేదైనా పనిలో చేరడమో చేసి ఇంటిని చూసుకోవాలి కొడుగ్గా తన కుటుంబ బాధ్యతలన్నీ వాడే చూసుకోవాలి అది వాడి కర్తవ్యం కూడా తన తమ్ముడి కొడుకు బాధ్యతని గుర్తు చేస్తున్నట్టుగా అతి తెలివిగా తన వాక్చాతుర్యాన్ని ప్రదర్శించాడు రామ అవునమ్మా తమ్ముడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం అంటూ తమ్ముడికి ఉత్తాస పలుకుతూ పరోక్షంగా తన అభిప్రాయాన్ని చెప్పకనే చెప్పేసింది కూతురు సుభద్ర ముగ్గురు పిల్లలు అంత సూటిగా తమ మనసులోని ఉద్దేశాలను బయట పెట్టేసరికి జానకమ్మ చాలాసేపు ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయింది తన పిల్లలలో అంతగా పేరుకుపోయిన స్వార్థ చింతనకు ఆమె మనసు మూగబోయింది జానకమ్మ తన ముగ్గురి పిల్లల నుంచి ఇలాంటి సమాధానాలు రావచ్చని అనుమానిస్తూనే ఉంది కొన్ని క్షణాల అనంతరం గొంతు పెగల్చుకొని ఈ ఇల్లు నా తదనంతరం మీ అందరికీ చెందాలని మీ నాన్నగారు వీలునామా రాశారని మీ అందరికీ తెలిసిందే మీరు జీవితాల్లో స్థిరపడ్డారు అందుకని నా మాటకు విలువనిచ్చి ఈ ఇంటిని సత్యం బిడ్డలకు వదిలేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఈ ఇల్లు చిన్నోడి రూపంలో వారి జీవితాలకు ఆసరాగా ఉంటుంది అంటూ జానకమ్మ తన మనసులోని మాటని బయటపెట్టి అర్ధోక్తిగా ఆగిపోయింది అత్తగారి మాటలకు పెద్ద కోడలు ఇంతెత్తున లేచింది అదేలా కుదురుతుంది నలుగురికి సరి సమానంగా చెందాల్సిన ఉమ్మడి ఆస్తిని చిన్న కోడలికి దారాదత్తం చేస్తామంటే మేమెలా ఊరుకుంటాం ఆస్తి మాకేమైనా చేదా తన గొంతుని పెద్దగా హెచ్చించిందామె అక్కడి వాతావరణంలో ఒక్కసారిగా మార్పు చోటు చేసుకుంది ఆందరి మొహాల్లోనూ రంగులు మారాయి అక్కడికి కాస్త దూరంగా వంటగదిలో నుంచి అంతా గమనిస్తున్న సత్యవతి నిశ్శబ్దంగా నిల్చుంది అత్తగారి ఆలోచనలకి ఆమె కాస్త నెవ్వరి పాటుకి గురయ్యింది అత్తగారు తన మనసులోని ఆ మాటని మాట వరుసకైనా నాతో చెప్పుంటే ఇంతదాకా రాణిచ్చేదాన్ని కాదు అనుకుంది ఆ వాతావరణం సత్యవతి ఎంతో కష్టంగా అనిపించింది అత్తగారికి తన పట్ల తన పిల్లల పట్ల ఉన్న ఆదరాభిమానాలకు మనసులోనే అనేక కృతజ్ఞతా అభివందనాలు అర్పించుకుంది అక్కడున్న మిగతా ఐదుగురు సభ్యులు జానకమ్మ ప్రతిపాదనని తిరస్కరిస్తూ పెద్ద కొడలకే మద్దతుగా నిలిచారు జానకమ్మ మొహంలో కత్తివేటుకు రక్తపు చుక్క కరువైనట్టుగా నిలువున నీరుగారిపోయిందామె స్వార్థం పెంచు పెచ్చు పెరిగి రక్త సంబంధాలు మట్టిలో కలిసిపోతున్నాయని జానకమ్మ లోలోన ఎంతగానో కుమిలిపోయింది ఆ గదిలో భయంకరమైన నిశ్శబ్దం చోటు చేసుకుంది అప్పుడే సత్యవతి ఆ భారమైన వాతావరణాన్ని తేలికపరుస్తూ తేలికపరుస్తున్నట్టుగా ప్లేట్లలో టిఫన్లు తీసుకువచ్చి అందరికీ అందించింది చంద్రశేఖరం రామం సుభద్రలకు ఏమీ మాట్లాడాలో పాలుపోలేదు వాతావరణం నిశ్శబ్దంతో నిండిపోయి భారంగా మారిపోయింది ఆ ఐదుగురు తమ గుండెల్లో పెనవేసుకుపోయిన భారాన్ని వదిలించుకున్నామన్నట్టుగా సత్యవతి అందించిన టిఫిన్ ప్లేట్లను ఖాళీ చేస్తున్నారు జానకమ్మ మాత్రం అంతులేని ఆవేదన భారంతో తన టిఫిన్ ప్లేట్ని పక్కన పెట్టి దీర్ఘంగా ఆలోచిస్తుంది ఆమె తన చిట్ట చివరి ఆశగా మీలోని స్వార్థాన్ని కాస్త పక్కన పెట్టి సహృదయంతో ఆలోచించకూడదు అంటూ వేడుకోలుగా తన ముగ్గురు పిల్లలను వైపు చూస్తూ మరోసారి అభ్యర్థించింది ఆమె రెండో కోడలు కలుగజేసుకుంటూ అత్తయ్య మీ బాధ్యత మాది మీకు ఏం కావాలో చెప్పండి క్షణాల్లో చేసి పెడతాం మీకు ఇక్కడ కష్టంగా ఉంటే మాతో పాటే మా ఇంటికి వచ్చేయండి అంది అత్తగారి పట్ల తన గౌరవాన్ని అభిమానాన్ని చాటుకున్నట్టు చాటుకుంటున్నట్టుగా జానకమ్మ కోడలి మాటలకు చిన్నగా నిట్టూర్పు పరి వదులుతూ ఏమీ అనుకోను వద్దమ్మా ఏభై ఏళ్ళుగా ఆయన జ్ఞాపకాలతో ఈ ఇంట్లోనే ఉంటున్నాను నా ఊపిరి ఇక్కడే పోవాలి అంది భారంగా అప్పుడే వంటగదిలో నుంచి హాల్లోకి వచ్చిన సత్యవతి చిన్నగా గొంతు విప్పింది సత్యవతి మొహంలో దేదీప్యమానమైన ఒక వెలుగు కనిపిస్తుంది అత్తయ్య గారు నా కోసం కానీ నా పిల్లల కోసం కానీ మీరంతగా దిగులు పడవద్దు నేను నా పిల్లలకి ఎలాగైనా మంచి చదువులు చెప్పించి ప్రయోజకుల్ని చేసుకుంటాను పిల్లల గురించి ఆయన కన్న కలలను తప్పక నెరవేర్చుతాను నేను ఈ ఉమ్మడి ఆస్తిని ఎంతమాత్రం కోరుకోవడం లేదు నాకు ఈ ఇల్లు వద్దు ఈ ఇంటితో ముడిపడిన మీ అందరి అనుబంధాలు ఆప్యాయతలు మాత్రం చాలు నా భర్త చావుని అడ్డం పెట్టుకొని నేను నా పిల్లలు బతకాలనుకోవడం లేదు నా ఒంట్లో బలం ఉంది మీ అందరితో మమేకమైన బలగం ఉంది ఇవి చాలావా నేను నా కుటుంబం ముందుకు సాగిపోవడానికి ఈ ఇల్లు మనందరిది నా పిల్లలకు మీ చల్లని ఆశీసులు అందచేయండి చాలు అంది సత్యవతి మొక్కవోని ఆత్మవిశ్వాసాన్ని ప్రతి మాటలోనూ ప్రస్ఫుటిస్తూ సత్యవతి ఆత్మస్థైర్యానికి అందరూ ఒక్కసారిగా బిత్తరపోయి వెర్రి చూపులు చూస్తూ నిల్చుండిపోయారు తినడానికి తిండి లేకపోయినా పౌరుషానికి కొదవలేదు కన్నవారు ఏదో ఆశ చూపించుకు చూపించుచుంటారు ఆ అండ చూసుకొని ఇలా మాట్లాడుతుంది అనుకున్నారు ఈ ఈసడింపుగా నీ పిల్లలకి పెద్ద చదువులు ఎలా చెప్పించగలవు అని ఎవరు ప్రశ్నించదలుచుకోలేదు ఆ ప్రశ్న మరొక సమస్యకు అంకురం అవుతుందనే అది తమకు సంబంధం లేని అంశంగా భావించి వారంతా మౌనంగా ఉండిపోయారు ఎంతో జటిలమవుతుందనుకున్న సమస్య అంత సునాయసంగా పరిష్కారం అయిపోయినందుకు వారందరి మొహాల్లోనూ సంతోషం వెళ్లి విరిసింది వచ్చి వెలిసినట్టుగా చల్లని వాతావరణం చోటు చేసుకుంది దాటిపోతుందనుకున్న ఆస్తి కాస్త పోనందుకు అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు అందరూ హడావిడిగా తమ తమ ఊర్లకు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు తాము వెళ్లాల్సిన వెళ్లాల్సిన రైళ్ళు గంటో అరగంటో అటు ఇటుగా ఉండడంతో ప్రతిసారి అందరూ ఒకేసారి ఆటోలో వెళ్తుంటారు ఇది వరకైతే చనిపోయిన తమ్ముడు సత్యమే తన ఆటోలో తీసుకురావడం మళ్ళీ జాగ్రత్తగా సాగనం సాగనంపడం అంతా తానే దగ్గరుండి చూసుకునేవాడు ఇప్పుడు సత్యం లేడు కాబట్టి వేరే ఆటో ఏదైనా మాట్లాడుకొని రమ్మని తమ్ముడు రామానికి పురమాయించాడు చంద్రశేఖర్ సరిగ్గా అప్పుడే సత్యవతి అక్కర్లేదు బావగారు నేనున్నానుగా అంటూ తన గదిలో నుంచి హాల్లోకి వచ్చింది ఒంటి మీద కాకి చొక్కాతో కొత్తగా కనిపిస్తుంది ఆమె ఆ కాకి చొక్కాలో ఆమె ఆత్మాభిమానానికి ఆత్మవిశ్వాసానికి ప్రతీకలా ఉంది శ్రమైక జీవన సౌందర్యానికి నిలువుటద్దంలా వారి ముందు నిలబడింది సత్యవతి అందరూ ఆశ్చర్యంతో ఆమెని గుడ్లప్పకించి చూస్తున్నారు నేను నా కుటుంబము ఎవ్వరికీ భారం కాకూడదని నా భర్త స్థానాన్ని బాధ్యతని తీసుకోక తప్పడం లేదు ఇక బయలుదేరదామా అంటూ అక్కడే నిస్సహాయంగా కూలబడిపోయిన జానకమ్మ దగ్గరికి వెళ్ళి అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అంటూ ఆమె కాళ్లకు నమస్కరించింది సత్యవతి జానకమ్మ కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు సుడులు తిరిగాయి చల్లగా ఉండు తల్లి విజయోస్తూ అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది కోడల్ని పైకి లేపి ప్రేమతో హృదయానికి గట్టిగా హత్తుక్కుంది జానకమ్మ కళ్ళల్లో నీళ్లు ఆమె చెంపలపై ధారలు కడుతున్నాయి అవి ఆనంద భాష్వాలో కన్నీటి సుడులో తెలియని భావోద్వేగ తాకిడిలో తడిసి ముద్దైపోతుంది ఆమె హృదయం ఎప్పుడో తన భర్త దగ్గర సరదాగా నేర్చుకున్న ఆటో డ్రైవింగ్ ఈరోజు సత్యవతి బతుకుని ముందుకు నడిపిస్తుంది అత్తగారి ఆశీసులతో వేయి ఏనుగుల బలాన్ని కూడగట్టుకున్న సత్యవతి తన ఆటో వైపు ఉత్సాహంగా అడుగులు వేస్తుంది కుటుంబ సభ్యులందరూ ఆమెను అనుసరించి జాగ్రత్తగా సర్దుకొని ఆటోలో కూర్చున్నారు సత్యవతి చెక్కు చెదరని ఆత్మ సంకల్పంతో స్టార్ట్ చేసి ఆటో హ్యాండిల్ను గట్టిగా పట్టుకొని ఒడుపుగా నడుపుతుంది ఆ ఆటోలో కూర్చున్న ఆమె కుటుంబ సభ్యులంతా డ్రైవింగ్ చేస్తున్న సత్యవతి వంకే అబ్బురంగా చూస్తున్నారు ఇవేమీ పట్టని సత్యవతి తన ఆటోని గమ్యం వైపుగా పరుగులు తీయిస్తుంది అందరితో పాటే ఆటోలో కూర్చుంది జానకమ్మ ఆమె బయలుదేరింది వారందరికీ వీడ్కోలు చెప్పడానికి కాదు మొట్టమొదటిసారిగా తన కోడలు బతుకు చక్రాన్ని ముందుకు నడపడాన్ని కనులారా చూసి తరిద్దామని ఇప్పుడు జానకమ్మ మనసంతా కొండంత ధైర్యంతో నిండిపోయింది ఆమెకిప్పుడు సత్యం కుటుంబం గురించి ఎటువంటి బెంగ భీతి లేనే లేవు సత్యవతి తన నరనరాన మొండి ధైర్యాన్ని నింపుకొని చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఆటోని నడుపుతుంది జానకమ్మ కంటికి తన చిన్న కోడలు సత్యవతి కనిపించడం లేదు ఆగిపోయిన ఆ కుటుంబపు బతుకు చక్రాన్ని అదృశ్యంగా ఉండి నడిపిస్తున్న కన్న కొడుకు సత్యమే ఆమె కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాడు కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం